Bigg Boss season seven winner Pallavi Prashanth మీద పోలీసులు కేసు పెట్టి అరెస్ట్ చేశారు. జస్ట్ ఒక రియాలిటీ షో విన్నర్ మీద కేసు పెట్టేంతలా ఏం జరిగింది? అసలు ఇలాంటి రియాలిటీ షోస్ షో మేకర్స్ ఎందుకు చేస్తున్నారు? ఇలాంటి షోస్ వల్ల జనాలకి కలిగే లాభాలేంటి? అసలు ఇలాంటి షోస్ ఎక్కడి నుండి మొదలయ్యాయి? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. Bigg Boss అనేది ఎండమాల్ షైన్ గ్రూప్ నిర్వహించే ఒక రియాలిటీ షో. ఈ షోలో భాగంగా కొంతమంది కంటెస్టెంట్స్ని షో మేకర్స్ సెలెక్ట్ చేసి వాళ్ళందరినీ కలిపి ఒక ఇంట్లో పెడతారు. వీళ్ళని హౌస్ మేట్స్ లేదా హౌస్ గెస్ట్స్ అని పిలుస్తారు. వీళ్ళని సెలెక్ట్ చేయడానికి ఉన్న క్రైటీరియా షో జరిగే కంట్రీ అండ్ ఆ పర్టిక్యులర్ సీజన్ కాన్సెప్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. చాలా వరకు ఇందులో కంటెస్టెంట్స్ ఎంతో కొంత ఫాలోయింగ్ ఉన్నవాళ్ళు, అంటే టీవీ షోస్లో చేసేవాళ్ళు లేదా సీరియల్స్లో చేసేవాళ్ళు లేదా మూవీస్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసేవాళ్ళు ఉంటారు. దీనితో పాటు షోలో వీళ్ళు ఎంతవరకు కంటెంట్ క్రియేట్ చేయగలరు, ఎంతవరకు ఎంటర్టైన్ చేయగలరు అనే విషయాలు కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఈ షోలో భాగంగా వీళ్లకు రకరకాలైన టాస్క్లు ఇస్తారు. కొన్ని టార్చర్ టాస్క్లు ఉంటాయి, కొన్ని ఫన్ టాస్క్లు కూడా ఉంటాయి. ఒక్కో వీక్ ఒక్కో హౌస్మేట్ ఎలిమినేట్ అవుతూ వస్తారు. లాస్ట్కి ఒక్కరు విన్నర్గా నిలుస్తారు. ఇంకా ఈ షో మొదటిసారి నైన్టీన్ నైన్టీ నైన్లో నెదర్లాండ్స్లో బిగ్ బ్రదర్ అనే పేరుతో మొదలైంది. దీన్ని జాన్ డిమోల్ జూనియర్ అనే ఆయన స్టార్ట్ చేశారు. అదే ఎండమాల్ షైన్ గ్రూప్. దాన్నే బనిజయ్ అనే ఫ్రెంచ్ మల్టీనేషనల్ ప్రొడక్షన్ కంపెనీ రెండు వేల ఇరవైలో పర్చేస్ చేసింది. ఈ షో ఆగస్టు ఫిఫ్త్ రెండు వేల ఇరవై మూడు వరకు అరవై మూడు దేశాల్లో ఐదు వందల ఎనిమిది సీజన్స్ పూర్తి చేసుకుంది. చాలా వరకు ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీస్లో ఈ షో బిగ్ బ్రదర్ పేరుతోనే నడుస్తుంది. స్పానిష్ స్పీకింగ్ కంట్రీస్లో గ్రాన్ ఎర్మానో పేరుతో నడుస్తుంది. గ్రాన్ ఎర్మానో అన్నా కూడా బిగ్ బ్రదర్ అనే అర్థమే వస్తుంది. రెండు వేల ఆరులో ఈ షో బిగ్ బాస్గా ఇండియాలో అడుగుపెట్టింది. మొదట హిందీలో మొదలైన ఇప్పుడు దేశం మొత్తం మీద హిందీతో కలిపి ఏడు భాషల్లో ఈ షో రన్ అవుతుంది. రెండు వేల పదిహేడులో ఈ షో తెలుగులో మొదలైంది. ఇది ఇండియాలోనే బిగ్గెస్ట్ రియాలిటీ షో. వేరే దేశాల్లో బిగ్ బ్రదర్గా పిలుచుకుంటున్న ఈ షోని ఇండియాలో మాత్రమే బిగ్ బాస్గా పిలుస్తారు. దాని వెనుక ఉన్న కారణం ఏంటో, అసలు ఈ షో కాన్సెప్ట్ ఎక్కడ నుండి వచ్చిందో తెలిస్తే మాత్రం షాక్ అవుతారు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో జార్జ్ ఆర్వెల్ అనే ఆయన ఒక డిస్టోపియన్ నవల రాశారు. డిస్టోపియన్ నవల అంటే ఫ్యూచర్ గురించి మాట్లాడతాయి, కానీ ఒక నెగిటివ్ సెన్స్లో. అదే పాజిటివ్ పర్స్పెక్టివ్ చూపించే నవల అయితే దాన్నే యూటోపియన్ నవల అంటారు. ఈ జార్జ్ ఆర్వెల్ అనే ఆయన రాసిన నవల పేరు నైన్టీన్ ఎయిటీ ఫోర్. ఆయన నవల రాసిన సంవత్సరాన్ని కొంచెం రివర్స్ చేసి అలా నైన్టీన్ ఎయిటీ ఫోర్ అని పేరు పెట్టారని ఒక థియరీ. బట్ ఈ బుక్ అయితే నైన్టీన్ ఫార్టీ నైన్లో పబ్లిష్ అయింది. ఈ నవల్లో ఏముందో క్లుప్తంగా చెప్తాను. రచయిత ప్రకారం నవల కథాకాలం నైన్టీన్ ఎయిటీ ఫోర్. ఇది మనకి పాస్ట్ అయినా అప్పటికి ఆయనకి అది ఫ్యూచర్ అని గుర్తుపెట్టుకోండి.
ఈ నవల కథాకాలానికి ప్రపంచం మూడు భాగాలుగా విడిపోయింది. అందులో ఒక భాగం ఓషియానియా. ఈ ఓషియానియా ఒక నియంతృత్వ పాలనలో ఉంటుంది. ఈ బిగ్ బ్రదర్ ఒక్క మనిషి కాదు, ఇతను ఈ ఓషియానియాను నడిపించే పార్టీని రిప్రజెంట్ చేస్తుంటాడు. ఈ ఓషియానియా ప్రజలందరినీ బిగ్ బ్రదర్ ఎప్పుడూ సర్వేలెన్స్ కెమెరాల ద్వారా చూస్తుంటాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ప్రతిదీ బిగ్ బ్రదర్ కనుసన్నల్లో జరుగుతూ ఉంటుంది. వీధుల్లో బిల్డింగ్స్ మీద కొన్ని పోస్టర్స్ అతికించి ఉంటాయి. దాని మీద నలభైల్లో ఉన్న ఒక మగ మనిషి ముఖం, హిట్లర్ లాంటి చిన్న మీసం, తదేకంగా చూస్తున్నట్టుండే కళ్ళు ఉన్న ఈ బొమ్మ ప్రింట్ చేసున్న ఈ పోస్టర్ మీద "Big Brother is watching you" అని రాసుంటుంది. ఈ ఓషియానియా ప్రజలకి తెలిసిన చరిత్రని కూడా బిగ్ బ్రదర్ కంట్రోల్ చేస్తుంటాడు. పుస్తకాలు తనకి అనుగుణంగా తిరిగి రాయించటం, తనకి అగెన్స్ట్గా ఉన్న ప్రూఫ్స్ ఏవైనా వాటిని నాశనం చేయటం ద్వారా ప్రజలందరూ తనకు పూర్తి విధేయులుగా ఉండేలా చేస్తాడు బిగ్ బ్రదర్. ఇందులో మన హీరో విన్స్టన్ స్మిత్. ఇతను బిగ్ బ్రదర్ రిప్రజెంట్ చేసే పార్టీ ఆఫీస్లో పనిచేస్తుంటాడు. కానీ అతనికి ఆ పార్టీ అన్న అది చేసే పనులన్నా నచ్చవు. ఎప్పటికైనా బ్రదర్హుడ్ పేరుతో చలామణి అయ్యే తిరుగుబాటుదారులతో కలిసి ప్రభుత్వానికి ఎదురు తిరగాలని చూస్తుంటాడు. ఇతను ఒకసారి సీక్రెట్గా ఒక డైరీ కొనుక్కుని బిగ్ బ్రదర్ సర్వేలెన్స్ లేని ఒక చోట కూర్చుని తన ఆలోచనల్ని రాసుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఇతను జూలియా అనే అమ్మాయిని కలిసి ఇష్టపడతాడు. వాళ్ళిద్దరూ సీక్రెట్గా రిలేషన్షిప్లో ఉంటారు. ఒకరోజు ఇతను ఓబ్రయాన్ అనే వ్యక్తిని కలుస్తాడు. అతను బ్రదర్హుడ్కి సంబంధించిన వ్యక్తి అని నమ్మి అతనికి తన సీక్రెట్స్ అన్ని చెప్తాడు. కానీ ఓబ్రయన్ పార్టీకి సంబంధించిన వ్యక్తి. విన్స్టన్ స్మిత్ పార్టీకి అగెన్స్ట్గా వెళ్ళేట్టు చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అతన్ని పార్టీకి అనుకూలంగా మార్చేలా చిత్రహింసలు పెడతారు. విన్స్టన్కి ఎలకలంటే చాలా భయం. రూమ్ వన్ ఓ వన్ అనే అల్టిమేట్ టార్చర్ రూమ్కి తీసుకెళ్లి పార్టీకి బిగ్ బ్రదర్కి ఎదురు తిరగాలి అనుకునే వాళ్ళని, వాళ్ళు అన్నిటికంటే దేనికి ఎక్కువ భయపడతారో ఆ భయాన్ని చూపించి వాళ్ళని లొంగదీసుకుంటారు. ఈ విన్స్టన్ని కూడా రూమ్ వన్ ఓ వన్కి తీసుకెళ్లి ఎలకలతో టార్చర్ చేసి ఆఖరికి అతను జూలియాతో తన ప్రేమని, బిగ్ బ్రదర్ మీద ఎదురు తిరగాలనే ఆలోచనని రెండింటిని వదిలిపెట్టి పూర్తిగా పార్టీ కోసం పనిచేసే మనిషిలా తయారవ్వటంతో నవల ముగుస్తుంది. ఈ నవల రాసిన రచయిత మనిషికి కనీసమైన హక్కులే లేని ప్రపంచంలో ఒక టొటాలిటేరియన్ గవర్నమెంట్ అండర్లో బ్రతికినప్పుడు అతను ఎలా మారిపోతాడో, జీవితం, ఎమోషన్స్ ఎలా మారిపోతాయో చూపించాలన్న ఉద్దేశంతో రాసిన నవల ఇది. హిట్లర్, స్టాలిన్ లాంటి నాయకుల పాలనలో ప్రజల జీవితాలు ఏమవుతాయనే పిక్చర్ చూపించే ప్రయత్నమే ఈ పుస్తకం. ఇదే కాన్సెప్ట్ తీసుకుని బిగ్ బ్రదర్ పేరుతో twenty four seven surveillance, friends and ఫ్యామిలీకి దూరంగా బిగ్ బ్రదర్ లేదా బిగ్ బాస్కి పూర్తి విధేయతతో ఉండేలా ఒక రియాలిటీ షో డిజైన్ చేశారు. నెదర్లాండ్స్లో మొదలైన షో పేరు కూడా ఈ నవల నుండి తీసుకున్నదే. ఇక్కడ బిగ్ బ్రదర్ అంటే ఒక అథారిటేరియన్ డిక్టేటర్ లాంటి ఒక పవర్.
కానీ మన దేశంలో బిగ్ బ్రదర్ అంటే పెద్దన్నయ్య, అంటే ఒక మంచి రెస్పెక్టబుల్ రిలేషన్. అందుకే మన దేశంలో ఈ షో పేరు అథారిటేటివ్గా ఉండాలి అని bigg boss అని పెట్టారు. ఇంకా ఈ సంవత్సరం జరిగిన bigg boss షోలో సెలబ్రిటీస్తో పాటు ఒక కామన్ మ్యాన్ని తీసుకున్నారు. అతనే పల్లవి ప్రశాంత్. ఇతను ఒక రైతు మరియు యూట్యూబర్ కూడా. బిగ్ బాస్కి వెళ్ళాలని తన చిరకాల కోరికని పదే పదే వీడియోస్ రూపంలో చూపించి bigg boss నుండి పిలుపు అందుకున్నారు. అయితే bigg boss షో ఒక రియాలిటీ షో. స్టార్ హీరోలు కాకపోయినా ఎంతో కొంత పేరు ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు వస్తారు. ఇది ఒక రియాలిటీ షో కానీ స్క్రిప్టెడ్ అయితే కాదంటారు చాలామంది. ఈసారి ఒక నార్మల్ రైతు ఈ షోకి రావడంతో అందరి దృష్టి, మామూలు ప్రజల దృష్టి ఈ షో మీద పడింది. ఇంతకు ముందు చెప్పినట్టు ఎంతో కొంత సెలబ్రిటీ స్టేటస్ ఉన్న వాళ్ళు వస్తారని చెప్పుకున్నాం కదా, వీళ్ళు కొంచెం ఈ ప్రశాంత్ని తక్కువ చేసి చూసినట్టు, చులకన భావంతో చూశారన్న భావం ప్రజల్లో కలిగింది. సినిమాలో ఒక బాగా బలిసిన కామందు పేద బక్క రైతు మీద అజమాయిషీ చేస్తే థియేటర్లో సినిమా అని తెలిసినా, అక్కడ వాళ్ళంతా నటిస్తున్నారు అని తెలిసినా జనాలు ఎలా రియాక్ట్ అవుతారో ఈ షో చూసిన జనాలు కూడా వేరే ఒక కంటెస్టెంట్ ఈ రైతు బిడ్డ అనే పల్లవి ప్రశాంత్ని తక్కువ చేయటానికి కూడా అలానే తీసుకున్నారు. సామాన్యులంటే అంత చులకన అని ఫినాలే టైంకి అందరూ అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్లారు. ఫినాలే విన్నర్ ఈ అబ్బాయే అయినా అంతమంది జనాలు ఒక హైప్డప్ ఎమోషన్తో ఒక చోట చేరితే ఏమవుతుందో అదే జరిగింది. మిగిలిన సెలబ్రిటీస్ కార్ల అద్దాలు, ఆర్టీసీ బస్ అద్దాలు పగలగొట్టారు. దాని రిజల్టే ఇప్పుడు Bigg Boss season seven winner అయిన పల్లవి ప్రశాంత్ మీద కేసు నమోదు చేశారు. అసలు ఇలాంటి షోస్ ఎందుకు చేస్తున్నారు అంటే షో మేకర్స్కి కావాల్సింది ప్రాఫిట్స్. ఈ bigg boss షో బెంగాలీలో కేవలం టూ సీజన్స్ నడిచి ఆగిపోయింది. ఎందుకంటే అక్కడ ఇది సక్సెస్ అవ్వలేదు. కానీ మిగిలిన భాషల్లో సీజన్స్ మీద సీజన్స్ వస్తున్నాయి. డిమాండ్ ఉంది కాబట్టే సప్లై ఉంది. బిజినెస్ చేసేవాళ్ళు ప్రాఫిట్స్ వస్తున్నాయా లేదా అని మాత్రమే చూసుకుంటారు. మనం కూడా ఇలాంటి షోస్ ఎంకరేజ్ చేసే ముందు దీనివల్ల మనకేం లాభం అని ఒక్కసారి ఆలోచించాలి. ఈ షోస్ వల్ల లాభపడేది show makers, contestants, film or serial makers, reviewers, memers లాంటి వాళ్ళు. హ్యూమన్ సైకాలజీ మీద ఇంట్రెస్ట్ ఉండి ఇలాంటి అన్యాచురల్ కండిషన్స్లో మనుషుల బిహేవియర్స్ ఎలా మారిపోతాయో తెలుసుకోవాలి, అబ్జర్వ్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఇలాంటి షోస్ వల్ల అన్ఎఫెక్టెడ్గా ఉంటారు. కానీ చాలామంది వీటికి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతారు. ఏదో ఒక కంటెస్టెంట్ని ఫ్యామిలీ మెంబర్లా భావించి వాళ్ళకి అన్యాయం జరిగినా గెలుపు వచ్చినా వీళ్లే గెలిచినంత ఆనందపడిపోతారు. ఇలాంటి భావాలే ఇప్పుడు జరుగుతున్న సంఘటనలకి దారితీస్తాయి. అదొక రియాలిటీ షో అంతవరకే. చాలాసార్లు షోలో శత్రువుల్లా ప్రవర్తించిన వాళ్ళు కూడా బయటకు వచ్చాక చాలా బాగా కలిసిపోతారు. దీని ఒక ఎంటర్టైన్మెంట్ షోలా మాత్రమే చూడగలిగితే బాగుంటుంది. అంతకు మించి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవటం, రియాక్ట్ అవ్వటం మనకే మంచిది కాదు. It is just a show.